అందరికీ నమస్తే అండి. నా పేరు మాధవి. స్వాధ్యాయంలో భాగంగా Torkam Saraydarian గారు రచించిన ఇరిటేషన్, చిరాకు అనే బుక్లోని జ్ఞానం గురించి తెలుసుకోబోతున్నాము. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ జ్ఞానాన్ని మనకు అందించిన టార్కం గారికి నా ఆత్మ ప్రణామాలు. అయితే చాప్టర్ 1 చిరాకు వినాశక జ్వాల చదవబోతున్నాను ఫ్రెండ్స్. పార్ట్ 1. వ్యాధి లేక అనారోగ్యానికి అనేక కారణాలు ఉన్నప్పటికీ సరిపడినంత నొక్కి చెప్పబడని, వివరించబడని, ప్రాచుర్యం పొందని ఒక కారణం ఉంది. ఈ వ్యాధి మూలం ప్రతి చోట ఉన్నా అది అనేక రూపాలలో దాగి ఉండి అనేక తర్కాలతో మనలో ప్రవేశిస్తుంది. ఈ కారణాన్నే చిరాకు అంటారు. ఈ చిరాకుకు కారణాలు చూద్దాం. 1. సూక్ష్మ శరీరంలోని ఆందోళన. 2. కోపం వలన ఒత్తిడి. 3. ద్వేషం, అయిష్టత, అతిశయం, ఒక వ్యక్తి, సమూహం లేదా అభిప్రాయంపై నిరంతర తిరస్కరణ. 4. నిందకు, వంచనకు, మోసానికి గురయ్యామన్న భావన. 5. తాము అనుసరించే విధానం ప్రకారం నడుచుకోని వారిపై ప్రతీకార ధోరణి. 6. పగతో కూడిన ఆలోచనలు లేదా వినాశక ప్రణాళికలు. 7. ఫిర్యాదులు చేయటం. 8. స్వీయ ఆసక్తి, స్వీయ సమృద్ధి, స్వీయ సంతృప్తుల పట్ల మాత్రమే ఆకాంక్ష. 9. విమర్శలు, పుకార్లు, తగాదాలు. 10. కృతజ్ఞత లేకపోవడం. 11. హక్కుగా భావించడం, బలవంతంగా రుద్దడం, భరించలేకపోవటం. 12. ఆత్మన్యూనతాభావం. 13. అసహనం, తొందరపాటు. 14. విషయాలను కావాలని వక్రీకరించడం. 15. సూక్ష్మ శరీరాన్ని తీవ్రతరం చెయ్యటం. 16. తీవ్ర శబ్దం. ఈ చిరాకు ఫలితంగా ప్రమాదంలో పడటం అనే విషం ఉత్పన్నమవుతుంది అని మాస్టర్ మౌర్య అన్నారు. ప్రమాదంలో పడటం అనేది చిరాకు వల్ల మన ప్రాణమయ సూక్ష్మ శరీరాలు కాలిపోవటం వలన విషం నెమ్మదిగా మన నాడీ వ్యవస్థలో వ్యాప్తి చెందటం ద్వారా సంభవిస్తుంది.
అది మన నాడీ వ్యవస్థలో ప్రవహించే విద్యుత్ ప్రవాహాలను నిరోధిస్తుంది. దానికి ఆహారం అందినప్పుడంతా ఈ విషం వ్యాప్తిస్తూ ఉంటుంది. శరీరంలోని విద్యుత్ వ్యవస్థ అనేక భాగాలలో నిరోధించబడినప్పుడు మన ప్రకృతిలో భౌతిక మానసిక సమస్యలు వేళ్ళూనుకుంటాయి. మానవుని ప్రాణమయ శరీరం సూక్ష్మ మనోకేంద్రాలు మరి చైతన్య కేంద్రాల నుంచి వచ్చే విద్యుత్ నిరోధించబడితే తగినంత విద్యుత్ గ్రహించలేని అవయవాలు సరిగ్గా పనిచెయ్యవు. అవి వక్రీకరణకు గురి అయ్యి వాటి పనితీరు నెమ్మదించి క్రమంగా గాఢ ఉదాసీనత ఏర్పడి గ్రంథులు, అవయవాలు, క్రిములు సూక్ష్మజీవులకు స్థావరంగా మారతాయి. ఓకే ఫ్రెండ్స్, రేపు కంటిన్యూషన్ చేసుకుందాము. Thank you. Me Madhavi.